మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. నేను మీ స్వాతి. విటమిన్ బి ట్వెల్వ్ లోపం, ఈ సమస్య ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు బి ట్వెల్వ్ లోపం అనేది ఎందుకు వస్తుంది, దానికి ఉన్న లక్షణాలు ఏంటి, బి ట్వెల్వ్ లోపం వల్ల వచ్చే సమస్యలు ఏముంటాయి, విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. మనతో పాటు ఉన్నారు సీనియర్ వైద్యులు సిఎల్ వెంకట్రావు గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎక్కువగా వింటున్నాం సార్ విటమిన్ బి ట్వెల్వ్ లోపం అనేది ఏజ్ని బట్టి ఏమైనా ఉంటుందా సార్? ఎందుకు వస్తుంది ఈ సమస్య, ఎలా నివారించుకోవచ్చు?
మనము ఊహించని రీతిలో ఈ రోజుల్లో చాలామందికి, పిల్లలకి, పెద్దవాళ్లకు, పురుషులకు, స్త్రీలకు అందరికీ కూడా బి ట్వెల్వ్ లోపం అనేది మనం గమనిస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు రక్తంలో బి ట్వెల్వ్ శాతాన్ని తెలుసుకునే పరీక్షలు లేవు. ఇవాళ మనం రక్తం ఇస్తే మనకు రక్తంలో బి ట్వెల్వ్ ఎంత ఉందో తెలిసిపోతూ ఉంది. అది ఎంత ఉండాలో రెండు వందల కంటే పైన ఉండాలి. రెండు వందల కంటే తక్కువ ఉన్నదంటే బి ట్వెల్వ్ లోపంగా గమనించాలి. పూర్వకాలం మనకి ఆ బి ట్వెల్వ్ అంచనా వేసే పరికరాలు లేవు, అటువంటి టెస్టులు లేవు కనుక మనకు అవగాహన లేదు.
సార్.
ఈ మధ్యకాలంలో బి ట్వెల్వ్ లోపాన్ని గుర్తించటము, చికిత్స చేయటము ద్వారా అనేక మందికి ఉపశమనం అనేది లభిస్తూ ఉంది. బి ట్వెల్వ్ లోపం వల్ల పది రకాల లక్షణాలు బయటపడతాయి.
ఓ
మొట్టమొదటిది రక్తహీనత. దీన్నే వైద్య పరిభాషలో అనీమియా అంటారు. ఈ రక్తహీనత ఉన్నప్పుడు మనము సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనే రక్త పరీక్ష చేసినప్పుడు హీమోగ్లోబిన్ సాధారణంగా పన్నెండు నుంచి పదిహేను గ్రాములు ఉండాలి. ఇది ఆరో ఏడుకో దిగిపోతుంది.
ఓకే.
రక్తహీనత ఉన్నప్పుడు అలసట, ఏ పని చేయలేకపోవటం, చేత కావటం లేదంటాం, చలాకీగా హుషారుగా వంట చేసే మహిళ అసలు ఏమాత్రం ఆసక్తి లేకపోవటం, చిన్న పాత్ర ఎత్తిపెట్టాలంటే ఆయాసం రావటం, ముఖం ఉబ్బటం, అలాగే కాళ్ళు ఉబ్బటం, నాలుగు అడుగులు వేస్తే అలసట, ఆయాసం అనేవి ఇవి మనం గమనిస్తాం.
ఓకే.
మైక్రోస్కోప్ కింద ఈ బి ట్వెల్వ్ లోపం ఉన్న వాళ్ళ యొక్క రక్త కణాలను పరిశీలిస్తే ఉండవలసిన సైజు కంటే రక్త కణాల సైజు పెద్దదిగా ఉంటుంది. ఆ విధంగా మనకు అర్థమైపోతుంది.
సార్.
మైక్రోస్కోప్ కింద చూస్తే ఇది బి ట్వెల్వ్ లోపం వల్ల రక్త కణాల పరిమాణం సైజు పెరుగుతుంది, సంఖ్య తగ్గుతుంది.
పెరుగుతుంది.
ఇక రెండు, దీని ప్రభావము మెదడు మీద కూడా పడుతుంది.
సార్.
ఇవాళ రకరకాల సమస్యల వల్ల, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పిల్ల పిల్లలైతే ఒక పక్క ఇంట్లో ఉంటే తల్లిదండ్రుల సతాయింపు, చదువు చదువు, అటు స్కూల్కి వెళ్తే కార్పొరేట్ స్కూల్కి వెళ్తే వాళ్ళ ఒత్తిడి, వీటి వల్ల కొంత మానసిక పరిస్థితి కుంగుబాటు, డిప్రెషను, టెన్షను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళం ఇవన్నీ పెరిగిపోయినాయి. ఈ మెదడు యొక్క పనితీరును ప్రభావితం చేస్తుంది. బి ట్వెల్వ్ మెదడులో ఉండే కణజాలము బాగా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. తర్వాత దీని ప్రభావం జ్ఞాపక శక్తి మీద కూడా పడుతుంది. బి ట్వెల్వ్ లోపం ఉన్నప్పుడు మనం ఎన్ని గంటలు చదివినా ఆ పిల్లలకు గుర్తుండదు.
సార్
పెద్దవాళ్ళైనా కూడా మతిమరుపు అనేది వస్తుంది.
వస్తుంది.
దా విధంగా మెదడుని ప్రభావితం చేస్తుంది. ఇక మూడోది, తల ఏమవుతుందంటే తల తేలిపోతున్నట్టు ఉంటుంది. అసలు తల బరువు లేనట్టుగా, బరువు తగ్గిపోయినట్టుగా ఆ భావం కలుగుతుంది. ఇక నాలుగు, దీని ప్రభావం కంటి మీద కూడా పడుతుంది. మసక రావటం, కంటి నుంచి మెదడుకి కనెక్షన్ ఒక నాడి ఉంటుంది, దాన్ని ఆప్టిక్ నాడి అంటారు. దాని మీద కూడా ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
అందువల్ల కంటి చూపు మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఇక ఐదోది చాలా సాధారణంగా అందరికి కనపడేది, అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్మర్లు. ఈ నరాల బలహీనత అనేది బి ట్వెల్వ్ లోపం వల్ల కనిపిస్తూ ఉంటుంది. షుగర్ ఉంటే దీని ప్రభావం ఒక పక్క షుగరు, మరో పక్క బి ట్వెల్వ్ లోపం వల్ల అరిచేతులు అరికాళ్ళు మంటల తీవ్రతరం అయిపోతుంది. ఇక ఆరు, ఏకాగ్రత లోపిస్తుంది.
Okay sir.
ఏకాగ్రత లోపించడమే కాక నలభై ఐదేళ్ళు దాటిన తర్వాత మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ అనే వ్యాధి వస్తుంది. అది కూడా ఈ బి ట్వెల్వ్ లోపం వల్ల వస్తున్నట్టు వైద్య పరిశోధనలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఇక ఏడు చాలా విచిత్రం, ఈ బి ట్వెల్వ్ లోపం ఉన్నవాళ్ళు తిన్నగా లైన్ మీద నడవలేరు.
సార్.
వీళ్ళు లోపం వల్ల దాని ప్రభావం మెదడు మీద చూపించి, ముఖ్యంగా చిన్న మెదడు మీద చూపించి తూలిపోతుంటారు.
ఓకే.
వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే బి ట్వెల్వ్ లోపం ఉండి చిన్న మెదడు మీద ప్రభావం చూపిస్తే తాగినవాడు సారా తాగిన వాడు ఎలా తోలుతుంటాడో అలా తోలుతూ ఉంటాడు.
తూలుతున్నాడు. ఓకే సార్.
అంటే ఇది మన బ్యాలెన్స్ కంట్రోల్ తప్పుతుంది. తోలటమే కాదు, కొన్ని సందర్భాలు కింద పడిపోతారు.
పడిపోతారు.
పడిపోతే అదే వృద్ధులైతే తుంటేము కూడా ఇరిపోయి ఇరిగిపోయే అవకాశం ఉంది.
అవును సార్.
తుంటేముకి ఇరిగిపోతే పెద్ద ఆపరేషన్ చేయవలసి ఉంటుంది.
బెడ్ మీదే సార్ ఇంకా.
ఇక ఎనిమిది, ఆకలి నశించిపోతుంది. అకారణంగా ఏమీ తినాలనిపించదు. ఎంతో ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెట్టినా కూడా, ఎంతో ఇష్టంగా తినే అవి వండినా కూడా ఏమీ సహించదు. ఆకలి పూర్తిగా నహి నశించిపోవడానికి గల కారణం ఏంటంటే జీర్ణ రసాలు, జఠరసము, క్లోమరసము, పైత్యరసము లాంటి రసాలు ఉత్పత్తి కాక ఆకలి పూర్తిగా మందగించిపోతుంది.
Okay sir.
ఇక తొమ్మిది, దీని ప్రభావం నాలుక మీద కూడా పడుతుంది. నాలుక మామూలుగా కొంచెం తెలుపు రంగులో ఉంటుంది, లేదా పింక్ కలర్లో ఉంటుంది. ఆ నాలుక అంతా మొత్తము ఎర్రగా అయిపోతుంది. ఆ నాలుక ఎర్రగా అయిపోవటం బి ట్వెల్వ్ లోపాన్ని కొట్టొచ్చినట్టు తెలియజేస్తుంది. పది, పార్కిన్సన్స్ వ్యాధి అని ఉంటుంది, వణుకుడు రోగం. అంటే ఏది చేతులు వణుకుతుంటాయి, లేకపోతే కాళ్ళు వణుకుతుంటాయి, రాయాలంటే వణుకుడు, తర్వాత సంతకం పెట్టాలంటే వణుకుడు. ఈ విధంగా వణుకుడు రోగం బి ట్వెల్వ్ లోపం వల్ల కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఈ బి ట్వెల్వ్ లోపం గమనించిన తర్వాత దీనికి వెంటనే మనం ఇంజక్షన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. బి ట్వెల్వ్ ట్యాబ్లెట్లు ఉంటాయి, ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు. లేదు సహజ సిద్ధంగా మనకు పాల ఉత్పత్తులు, ఈ బి ట్వెల్వ్ లోపము ఎక్కువగా శాకాహారులకు ఉంటుంది, మాంసాహారులకు ఉండదు.
ఓకే సార్.
ఎందుకంటే మనం తినే చికెను, మటను, చేపలు, రొయ్యలు, కోడిగుడ్లు వాటిలో పుష్కలంగా విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. శాకాహారంలో కూడా ఎవరైతే పాలు, పెరుగు, మజ్జిగ వాడరో వాళ్ళలో ప్రస్ఫుటంగా విటమిన్ బి ట్వెల్వ్ మనం గమనిస్తాం.
ఓకే
కనుక ఆహారము ద్వారా పాల ఉత్పత్తులు, మాంసాహారం అలవాటు ఉంటే మాంసాహారం ద్వారా ఈ విటమిన్ బి ట్వెల్వ్ ఇస్తే సరిపోతుంది.
sir.
తర్వాత న్యూరోబయాన్ ఫోర్ట్ చాలామంది సొంత వైద్యం చేస్తుంటారు, మందుల షాప్కి వెళ్తారు, న్యూరోబయాన్ ట్యాబ్లెట్, న్యూరోబయాన్ ఫోర్ట్ ఏమని వాడుతుంటారు. దాంట్లో B one, B six, B one అంటే థైమిన్, బి సిక్స్ అంటే పైరిడాక్సిన్, బి ట్వెల్వ్ అంటే కోబాలమిన్.
Okay sir.
ఈ మూడు కూడా ఉంటాయి. కనుక ఆ మూడు కంటే కూడా కోబాలమిన్ అధికంగా ఉండే ట్యాబ్లెట్లో గొట్టాలో వాడటం మంచిది. తొందరపడి బి ట్వెల్వ్ ఇంజెక్షన్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. బి ట్వెల్వ్ ఇంజెక్షన్ ఇస్తే నొప్పి ఎక్కువగా ఉంటుంది. కనుక మన శరీరము బి ట్వెల్వ్ లోపానికి అలవాటు పడి ఉంటుంది కనుక ట్యాబ్లెట్ల ద్వారా అలాగే మన ఆహార పదార్థాల ద్వారా బి ట్వెల్వ్ లోపాన్ని మనం సవరించుకునే అవకాశం ఉన్నది. కనుక ఈ లక్షణాలు, ఈ పది లక్షణాల్లో ఏది ఉన్నా అనుమానం వస్తే మనందరంగా మనం ల్యాబొరేటరీకి వెళ్ళి బి ట్వెల్వ్ రక్త పరీక్ష చేయమని అడిగితే మనం చేయించుకునే హక్కు మనకుంది. లాంఛనంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఫీజు కట్టి ఆయన రాయమని అడగవలసిన అవసరం లేదు.
ఓకే.
ఈ రక్త పరీక్షలు చేయించుకునే హక్కు మనకు ఉంటుంది. మామూలుగా రిఫర్డ్ బై అంటే డాక్టర్ పేరు రాస్తారు, రిఫర్డ్ బై డాక్టర్ రాయకపోతే సెల్ఫ్ అని రాస్తారు, మనంతరికి మనమే అడిగినట్టుగా. ఆ విధంగా బి ట్వెల్వ్ గురించి పట్టణాలలో బాగా అవగాహన వచ్చింది. ఇంకా గ్రామీణ వాసులకు బి ట్వెల్వ్ గురించి అవగాహన రావాల్సిన అవసరం ఉంది.
లేదు, అవసరం ఉంది
ఈ బి ట్వెల్వ్ విటమిన్ల గురించి మరి పాఠ్యాంశాలుగా విద్యార్థులకు బోధిస్తున్నా ఈ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ ఇంట్లో ఉండే వృద్ధులకు విటమిన్ల గురించి అవగాహన కల్పించవలసిన బాధ్యత నేటి తరం విద్యార్థులపై ఉంది.
అందరి మీద సార్.
వాళ్ళు పుస్తకంలో చదువుకుని ఏదో మార్కుల కోసం చదువుకోవడం కాకుండా ఆ చదివిన విటమిన్ల చాప్టరు వాళ్ళ ఇంట్లో అమలు చేసే విధంగా ఏ ఏ విటమిన్లు ఏ ఏ ఆహార పదార్థాల్లో ఉన్నాయో ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పి ఆచరణలో మనం పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా మన విద్యాబోధన ప్రాక్టికల్గా ఉండాలి. ఏదో బట్టి కొట్టేసి విటమిన్లు దీంట్లో ఉంటాయి దాంట్లో ఉంటాయని రాసేసి మార్కులు తెచ్చుకోవటం కాదు, దాన్ని ఆచరణలో అమల్లో ఇంట్లోనే పెట్టవలసిన అవసరం ఉంది. ఆ విధంగా బి ట్వెల్వ్ లోపం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువ మందిలో, అనూహ్యంగా ఎక్కువ మందిలో గమనించడం అనేది విశేషం.
అవును సార్. సార్ మీరన్నట్టు గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందికి కూడా విటమిన్ బి ట్వెల్వ్ లోపం అంటే ఇప్పటికీ కూడా తెలియదు సార్. ఈ వీడియో చూస్తున్న వారికి మీరు చెప్పిన ప్రతి విషయం కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఏదైనా సమస్య వస్తే మీరు అన్నారు ఎక్కువగా చేతులు తిమ్మెర్లు వస్తూ ఉంటాయి, తూలుతూ ఉంటారు, ఇవన్నీ వయసును బట్టి వచ్చాయేమో, లేదా ఇంకేదైనా అనారోగ్య సమస్య ఉంది దానివల్ల ఇలా జరిగిందేమో అనుకుంటున్నారు తప్ప ఈ విటమిన్ల లోపం ఉంటుంది అని చాలామంది కూడా గుర్తించారు సార్.
ఇంకోటి ఉంది, గ్రామీణ వాసులు లేకపోతే గిరిపుత్రులు, అటవీ ప్రాంతంలో నివసించే గిరిజనులు ఏ రకమైన అనారోగ్యం వచ్చినా వాళ్ళకి అనుమానం ఏంటంటే దెయ్యం పట్టిందా, భూతం పట్టిందా?
సార్ సార్ సార్.
ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే చేతబడి ఎవరన్నా చేశారో, మా ఇంట్లో వీడికి ఆడికి బీ ట్వెల్వ్ లోపం వచ్చి ఈ లక్షణాలన్నీ ఉంటే ఎవరో చేతబడి చేశారు, ఏదో నిమ్మకాయలు గొయ్యి తీసి దాంట్లో పెట్టారు, ఈ చేతబడులు అనేవి లేవు.
చేశారా? సార్.
అట్లాగే ఈ దెయ్యాలు భూతాలు అనేవి లేవు. కనుక గ్రామీణ వాసులు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చెప్పినా చేతబడులని, ఇంకా కొంతమంది మా మీద గిట్టక ఎవరో మందు పెట్టారు, ఆ మందు పెట్టడం వల్ల ఇట్ అయిపోయాడు అని అనుకుంటారు. అవన్నీ కాదు. మందు పెట్టడాలు లేవు, చేతబడులు లేవు, దెయ్యాలు లేవు, భూతాలు లేవు. అది అనారోగ్య సమస్యని కాలయాపన చేసి భూత వైద్యుల చుట్టూ తిరుగుతూ ఈ దీనికి విరుగుడు అంట, ఏది చేతబడికి విరుగుడని మళ్ళీ ఎవరి దగ్గరకు వెళ్తారు, మళ్ళీ డబ్బులు వదిలిస్తారు.
సార్.
వాడు ఈ గ్రామీణ వాసుల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వాడు రకరకాల పూజలు చేసి యాప మండలు తీసుకుని నానా రకాలుగా వీళ్ళని ఆర్థికంగా కుంగదీసి చివరికి అనారోగ్యాన్ని ఈ దేవతలకు వీటికి లింకు పెట్టడం ద్వారా కొంతమంది మరణానికి కూడా దారితీసే అవకాశం ఉంది.
పెంచుతాడు. Okay sir, thank you so much sir.